నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
గంగవాయిలి ఆకు అంటే మీకు ఏ కాంబినేషన్లో ఇష్టం? పక్కాగా పప్పు కూర అంటారని నాకు తెలుసు. అందుకోసమే మీకు చూపిద్దామని ఈ మసూర్ దాల్ని నానబెట్టి పక్కన పెట్టాను. కానీ నా దగ్గర మామిడికాయ లేదు. అందరికీ మామిడికాయ కాంబినేషన్లో చేసే పప్పు కూర అంటే ఇష్టం. మరి ఏం చేద్దాం? ఏమీ చేయలేను. అందుకోసమే నా దగ్గర 2 దోసకాయలు ఉంటే దోసకాయ కాంబినేషన్లో చేద్దామని రెడీ చేశాను ఈరోజు. గంగవాయిలి ఆకు మామిడికాయ కలిపి చేసిన పప్పుతో కంపేర్ చేయలేను, కానీ ఇది కూడా చాలా బాగా కుదిరింది. ఒక దోసకాయ చేదు చూసాము కదా అనుకోవడానికి లేదు, ప్రతి దోసకాయని కూడా చేదు చెక్ చేసుకోవాలి. న్యాచురల్గా ఆర్గానిక్గా పండిన పంట అయితే పొట్టు తీయాల్సిన పని లేదు, కానీ అది మనకి క్లారిటీ లేనప్పుడు పొట్టు తీసుకొని వండుకుంటే మంచిది. ఈ దోసకాయలు బాగా మెత్తగా ఉడకకపోయినా మంచిగానే ఉడికాయి. మళ్ళీ పప్పులో కూడా ఉడకాలి కదా. ఇక దీన్ని ఆవ నూనె పల్లి నూనె కాంబినేషన్లో చేశాను. పోపు చాలా సింపుల్. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, మెంతి పొడి, అలాగే అల్లం తురుము. రోజు కర్రీ చేసేటప్పుడు వీడియోస్ తీసుకుంటూ ఏం చేస్తానంటే ఒక యాప్లో FM radio పెట్టుకొని వింటూ ఉంటాను. అయితే వీడియోస్ తీసినప్పుడు ఆ యాప్లో వచ్చే రేడియో వాల్యూమ్ 0 అయిపోతుంది. ఈరోజు ఏమైందంటే పోపులన్నీ మంచిగా వేగిన తర్వాత గంగవాయిలి ఆకు వేసుకొని 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈరోజు రోజటి యాప్లో కాకుండా వేరొక యాప్లో వివిధ భారతి FM పెట్టుకొని వింటున్నాను. అయితే ఎప్పట్లాగే వీడియో తీసేటప్పుడు వాల్యూమ్ తగ్గిపోతుందేమో అని అనుకున్నాను, కానీ తర్వాత చూస్తే వీడియోలో ప్రతి వీడియోలో FM నేను ఏ పాటలు వింటున్నానో అవన్నీ వచ్చాయి. ఈ విషయం మళ్ళీ కంటిన్యూ చేస్తాను. గంగవాయిలి ఆకు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని మగ్గనివ్వాలి మరో 2-3 నిమిషాలు కూడా. ఈలోపు గంటకు పైగా నానబెట్టిన పప్పు దాదాపు 2 గంటలు నానబెట్టాను. ఆ పప్పులోని నీళ్ళన్నీ కూడా తీసేశాను. టమాటాలు కూడా మగ్గిన తర్వాత కొన్ని నీళ్లు పోసుకోవాలి. పప్పుకి నేను 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేశాను. ఆ నీళ్లు పోసుకొని ఆ నీళ్లు మరిగిన తర్వాత ముందు సగం ఉడికిన దోసకాయలు, పప్పు, కావలసినంత ఉప్పు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. కాసేపు మూత పెట్టుకున్నాను. తర్వాత పొంగు వస్తుంది అనుకున్నప్పుడు మూత కూడా తీసేసి పప్పు కూరగాయల ముక్కలు అన్నీ బాగా ఉడికాయి అనిపించేంత వరకు కూడా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇంకా వీడియోలో ఎఫ్ఎం పాటలు వినిపించిన ప్రతి చోట కూడా కాపీరైట్ రాకుండా ఉండడం కోసం మ్యూట్లో పెట్టాను. అందుకోసమే వంట న్యాచురల్ సౌండ్స్ కూడా మిస్ అయ్యాయి. వాటితో పాటు ముచ్చట అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఈ కాంబినేషన్లో కర్రీ ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. Thank you for watching. Okay, tata, bye bye.